Hi bro, నేనేమేంటి?
Madhumohan.
Okay, Allu Arjun movie Pushpa చూసావా?
చూశాను.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
మూవీ అయితే సూపర్గా ఉంది బ్రో.
ఓకే.
ఆ సీన్లో ఉండే సీన్స్ చాలా అద్దు అదురుగా ఉండదు, బెదిరిపోతారు ఒక్కొక్కరు. పుష్ప డైలాగ్ వస్తే అన్నా ఏయ్ అంటారు. పుష్ప చూసామంటే ఏ సినిమా సాటి లేదు ఇంకా దానికి.
Okay, Allu Arjun Allu Arjun Pushpa two రాబోతుంది కదా, పుష్ప టూ రాబోతుంది కదా, వీళ్ళు టికెట్లు కూడా రెడీగా ఉంచుకున్నారు పుష్ప టూ కోసం.
అన్నా ఏయ్.
పుష్ప టూ ఎలా ఉండబోతుందంట? పుష్ప టూ
నెక్స్ట్ వచ్చే పుష్ప టూలో పుష్ప వన్ కంటే మించినే వస్తుంది ఇంకా. కేజీఎఫ్ ని మించినే కూడా రాదు ఇంకా. కేజీఎఫ్ చిన్న దానికంటే.
ఏంటి మీ ఫ్రెండ్స్ టికెట్లు కూడా డబ్బులు తీసేస్తారు?
పుష్ప టూ వస్తుంది ఇప్పుడు, తగ్గేదేలే.
ఎలా ఉండబోతుందంట మూవీ? ఎలా ఉండబోతుందంట?
మూవీ మొత్తం థియేటర్ అంతా పగిలిపోతుంది. సినిమాకి వచ్చే ప్రతి ఒక్కరు కూడా దుమ్ము లేపుతారు. సినిమా థియేటర్ దుమ్ము లేదు కూడా దుమ్ము తెప్పించి
పుష్ప టూ పోస్ట్ పోన్ అయిపోయింది కదా అంటున్నారు కదా చాలా మంది.
ఎవరు చెప్పారు?
పోస్ట్ పోన్ అవుతుంది కదా ఫ్యాన్స్ అంటే.
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది పుష్ప టూ. ఆ
ఒక ఫేవరెట్ సీన్ ఏంటి పుష్పలో నీకు జరిగింది మూవీలో?
కాలు మీద కాలు వేసుకున్నా, ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, అది నా రేంజ్, తగ్గేదేలే.
అదిరా రేంజా? My God, Vijayawada కుర్రాళ్ళు మామూలుగా లేరుగా.
మాది విజయవాడ కాదు బ్రో, కడప.
కడప కడప నుంచి విజయవాడ అలవాటు చేస్తున్నావా?
Yes.
Oh my God, thank you bro, thank you so much.